నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. So చాలా మనం చూస్తుంటాం, ప్రభుత్వాలు మారగానే ప్రభుత్వ పథకాలకు ఆ రాజకీయ నాయకుల పేర్లు పెడుతూ ఉంటారు. ఆ ప్రభుత్వాల పథకాల పేర్లు ఖచ్చితంగా ఆ పార్టీ సింబల్స్గా కూడా మారిపోతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయాలు యావత్ భారతావనిని ఆలోచింపజేస్తున్నాయి. దీనికి చాలామంది కూడా మద్దతు తెలుపుతున్నారు. ఇందులో పవన్ కళ్యాణ్ కూడా ఒక కీలక పాత్ర పోషిస్తున్నారనేది తెలుస్తోంది. సో అసలు ఏం జరుగుతుంది, ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భావితరాలకు స్ఫూర్తిని అందించే వారి పేర్లతో ప్రభుత్వ పథకాలు హర్షణీయమంటూ పవన్ కళ్యాణ్ చెప్పుకొస్తున్నారు. ప్రభుత్వ పథకాల పేర్లు మార్చడంపై deputy cm pawankalyan హర్షం వ్యక్తం చేశారు. భావితరాలకు స్ఫూర్తిని అందించే సమాజ సేవకులు, శాస్త్రవేత్తలు, విద్యావేత్తల పేర్లతో ప్రభుత్వ పథకాలను అమలు చేయడం హర్షణీయమని పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖలో పథకాలను సర్వేపల్లి రాధాకృష్ణన్, డొక్కా సీతమ్మ, అబ్దుల్ కలాం పేర్లతో అమలు చేయాలని నిర్ణయం తీసుకున్న cm chandrababu, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ఆయన అభినందనలు కూడా తెలుపుతూ ట్వీట్ చేశారు. గత ప్రభుత్వ పాలనలో అన్ని పథకాలకు ముఖ్యమంత్రి తన పేరే పెట్టుకున్నారని అన్నారు. ఒక గత ప్రభుత్వమనే కాదు, చాలా మనం ప్రభుత్వాలను కూడా చూస్తూ ఉన్నాం. వారి ప్రభుత్వాలకు పనికొచ్చేలాగా, ప్రజలను ఆకర్షించేలాగా, ఆ ప్రభుత్వమే చేస్తుందనేలాగా ఓట్ల రాజకీయం కోసం చేస్తున్నారు తప్పించి, ఇప్పుడున్న భారతదేశంలో ఇంత స్వేచ్ఛావాయువులు మనం పీలుస్తున్నామంటే ఆనాటి స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, విద్యారంగంలోనే కాదు ప్రతి రంగంలోనూ ఎన్నో మార్పులు తీసుకొచ్చిన గొప్ప గొప్ప వ్యక్తులు మన దేశంలో ఉన్నారు. అలాంటి వారి పేర్లు ఆ పథకాలకు పెట్టడం వల్ల భావితరాలకు వారి స్ఫూర్తిని మనం తెలియచేసిన వారు అవుతామనేది ప్రజలందరి నుంచి కూడా వినిపిస్తున్నమాట. ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వం కూడా ఆ దిశగానే అడుగులు వేయాలి, ప్రజలు కూడా ప్రశ్నించాలి, ఖచ్చితంగా ఇటువంటి పేర్లే పెట్టాలని సూచించాలి. అంటే దేశం కోసం, సమాజం కోసం పాటుపడిన వారిని స్మరించుకోవటం అనేది పౌరులందరి బాధ్యత, ప్రభుత్వాల బాధ్యత కూడా అది. ఆ విధంగానే ప్రభుత్వ పథకాలకు పేర్లు ఉండాలని ఇప్పటి నుంచైనా పాలకులు ఆ విధంగా అడుగులు వేయాలని మనము కోరుకుందాం. ఏదైతే గతంలో ఉన్న దుస్సాంప్రదాయానికైతే మొత్తానికి మంగళం పాడినట్టుగా తెలుస్తుంది. విద్యార్థుల్లో స్ఫూర్తిని కలిగించే వారి పేర్లతో పథకాలు అమలు చేయడం మంచి పరిణామంగా కూడా చెప్తున్నారు. పాఠశాల విద్యార్థులకు ఇచ్చే విద్యా కానుక ద్వారా యూనిఫామ్, పుస్తకాలు, స్కూల్ బ్యాగ్, బూట్లు, సాక్స్ లాంటివి ఇస్తున్నారు. ఈ పథకాన్ని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో అమలు చేయడం చాలా గొప్ప విషయమన్నారు. ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చి ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ఉపకులాపతిగా, భారత తొలి ఉపరాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా సమర్థంగా బాధ్యతలు నిర్వర్తించిన సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవితం రేపటి పౌరులకు మార్గనిర్దేశనం కాక ఇంకేంటి మరి చెప్పండి. అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకానికి సైతం గత ముఖ్యమంత్రి తన పేరే పెట్టుకున్నారని, ఇందుకు భిన్నంగా అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ పేరును ఈ పథకానికి పెట్టడాన్ని ప్రతి ఒక్కరం స్వాగతించాలని అన్నారు. డొక్కా సీతమ్మ ఆ రోజుల్లోనే ఎంతోమంది ఆకలిని తీర్చింది. పూటకోళ్ళమ్మగా ఏ సమయంలో వెళ్ళినా అక్కడ ఎవరు అనేది కులం, మతం, ప్రాంతం ఏది చూడకుండా ఆమె ఎంతోమందికి అన్నదానం చేసింది, కడుపులు నింపి పంపించింది. అటువంటి డొక్కా సీతమ్మ పేరును ప్రకటించడం ఈ పథకానికి, పిల్లల్లో కూడా ఆ డొక్కా సీతమ్మ త్యాగాన్ని, ఆ డొక్కా సీతమ్మ చేసిన పనిని భావితరాలకు తెలియజేసే బాధ్యత తీసుకోవడం కూడా హర్షణీయమే. ఏ వేళలో అయినా కడుపు నిండా అన్నం పెట్టి ఆకలి తీర్చిన దానశీలి డొక్కా సీతమ్మ అంటూ గుర్తు చేసుకున్నారు. వారి దయాగుణం, సేవాభావం విద్యార్థులకు తెలియచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఆ దానివల్ల విద్యార్థులు కూడా ఆ సద్గుణాలు అలవడతాయన్నారు. ఇక మన దేశపు missile man doctor Abdul Kalam పేరుతో విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించడం ద్వారా యువతలో నూతనోత్తేజాన్ని కలిగిస్తోందన్నారు. పేద కుటుంబంలో పుట్టిన కలాం గారు ఎన్నో ఆటుపోట్ల నడుమ విద్యాభ్యాసం సాగించి శాస్త్రవేత్తగా ఎన్నో విజయాలు అందుకున్నారు. తదనంతరం రాష్ట్రపతిగా ఆదర్శవంతంగా బాధ్యతలు కూడా నిర్వర్తించారు. కలాం గారి జీవన ప్రస్థానం నవతరంలో స్ఫూర్తిని కలిగిస్తోందని పవన్ స్పష్టం చేశారు. మహనీయుల పేర్లతో పథకాలు అమలు చేయడం ద్వారా వారి సేవలను ప్రతి ఒక్కరూ స్మరించుకుంటారని, ఆ మహనీయుల దివ్యాశీస్సులు ప్రభుత్వాలపై, ప్రజలపై ఉంటాయని, దానివల్ల భావితరాలు మంచి మార్గంలో నడుస్తాయని కూడా చెప్పుకొచ్చారు. సో ఏది ఏమైనా ప్రభుత్వ పథకాలకైతే ఖచ్చితంగా సమాజంలో ఎవరైతే మంచి చేస్తారో, సమాజ అభ్యున్నతికి ఎవరైతే కట్టుబడి ఉంటారో అటువంటి వారి పేర్లే పెట్టాలని మనమందరం కూడా కోరుకుందాం. ఈ మార్పు ఇక్కడితో ఆగకుండా ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి దగ్గర కూడా రావాలని మనము ఆశిద్దాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.